Welcome to my channel. Sugar palli patti ఇలా చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఈజీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఈ పట్టీని ఇలా చేసుకుంటే ఇష్టపడిన వాళ్ళంటూ ఎవరు ఉండరండి, అంత బాగుంటుంది. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోనైతే స్టార్ట్ చేసేస్తాను. కప్పు షుగర్కి కప్పు పల్లీలు సరిపోతాయి. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని పల్లీలను ఫ్రై చేసుకోవాలి. ఈ పల్లీలు బాగా ఫ్రై అయితేనే మనకి తినేటప్పుడు షుగర్ పట్టి క్రంచీ క్రంచీగా ఉంటుందండి. అంటే పల్లీలు ఇలా బాగా ఫ్రై అయితేనే మనకి షుగర్ పట్టి తినేటప్పుడు కరకరలాడుతూ ఉంటుంది. ఫ్రై అయిన పల్లీలకి శుభ్రంగా పొట్టు తీసేసుకోవాలి. పల్లీలకి ఇలా పొట్టు మొత్తం వచ్చేసిన తర్వాత జారెడు గరిటెలో వేసుకుని ఇలా జల్లించుకోవాలి. ఇలా చేయటం వలన పొట్టు మొత్తం పోతుంది. నాకైతే ఇది చాలా ఈజీ ప్రాసెస్ అనిపించింది. చాలామంది వీటిని ప్లేట్లో వేసి చెరుగుతారు కదా, దానికన్నా ఇది చాలా తేలికండి ఈ ప్రాసెస్. చూడండి ఎంత ఈజీగా వచ్చేసిందో పొట్టు. ఇలా పొట్టు మొత్తం పోయిన తర్వాత పల్లీల్ని ప్లేట్లోకి తీసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకుని గిన్నె పెట్టుకొని ఒక కప్పు షుగర్ వేసుకొని అరకప్పు వాటర్ పోసుకోవాలి. షుగర్ మొత్తం కరిగిపోయి పాకం రావాలి. పాకం వచ్చే వరకు వెయిట్ చేయాలి. ఈలోపు ప్లేట్ తీసుకుని ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని ప్లేట్కి నెయ్యి రాసుకోవాలి. నెయ్యి రాసుకున్న ప్లేట్ని పక్కన ఉంచుకోవాలి. మధ్య మధ్యలో పాకం వచ్చిందో లేదో చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇలా వాటర్లో వేయగానే ఉండ రావాలి. ఉండ వస్తేనే పాకం వచ్చినట్టు, అప్పుడు మనకి పట్టి అనేది బాగా వస్తుందండి. ఇంకా పాకం అయితే రాలేదు. మళ్ళీ పాకం వచ్చిందో రాలేదో చెక్ చేస్తున్నాను. ఇప్పుడు మాత్రం పాకం అయితే వచ్చింది. ఇలా ఉండ వచ్చినప్పుడే పల్లీలను వేసుకోవాలి. పాకం వచ్చిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఇక్కడ నెయ్యి ఆప్షనల్ అండి, మీకు ఇష్టమైతే వేసుకోండి. నేనైతే టేస్ట్ కోసం వేసుకుంటున్నాను. నెయ్యిని కలుపుకున్న తర్వాత ఫ్రై చేసుకున్న పల్లీలను వేసుకొని కలుపుకోవాలి. వెంటనే ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. నెయ్యి రాసుకున్న ప్లేట్లోకి ఈ పాకాన్ని పోసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత పది నిమిషాలకి చల్లగా అయ్యి మనకి పట్టీ రెడీ అయిపోతుంది. ఇలా చేసుకుంటే ఈ షుగర్ పట్టి చాలా బాగుంటుంది. పల్లీలు ఇలా ఫ్రై చేసుకోవడం వలన మనకి తినేటప్పుడు కరకరలాడుతూ ఉంటుందండి పట్టి. ఒకసారి ఇలా ట్రై చేయండి. మీరు ట్రై చేస్తే కనుక నాకు కామెంట్ రూపంలో అయితే పెట్టండి.
ఎంతో టేస్ట్గా ఉండే palli patti రెడీ అయిపోయింది. palli pattiని ఇలా చేసుకోవడం వలన ఇంట్లో చిన్నవాళ్ళు కానీ పెద్దవాళ్ళు కానీ చాలా ఇష్టంగా అయితే తింటారు. ఈ రెసిపీకి ఎక్కువగా కష్టపడవలసిన అవసరం అయితే ఉండదు. అలాగే దీన్ని చేసుకోవడం వలన ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉంటుంది. టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ఇట్లా ముక్కలుగా చేసుకొని డబ్బాలో స్టోర్ చేసుకుంటే చాలా రోజులు నిల్వ ఉంటాయండి. చాలా తేలిగ్గా చేసే రెసిపీ అండి, తప్పకుండా ట్రై చేయండి. కొత్తగా నా ఛానల్ చూసేవాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.